Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ పెన్షన్లన్నీ కూడా వచ్చే నెల నుంచి అయితే తీసేస్తున్నారండి. ఈ పెన్షన్లన్నీ కూడా వచ్చే నెల నుంచి అయితే తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. వీరందరికీ కూడా వచ్చే నెల నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారండి. వీరి దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. మ్యాక్సిమం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాన్ని కూడా వీడియోలో చెప్తాను. ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ నడుపుతారు అనే విషయాన్ని కూడా వీడియోలో అయితే చెప్తానండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్ తీసుకుని ఉన్నారు. అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే తీసుకుని అయితే ఉన్నారండి. ఇక వీరందరూ కూడా వచ్చే నవంబర్ నెలకు సంబంధించి చాలా వరకు ఇందులో పెన్షన్లు అయితే తీసుకోరండి. ఎందుకంటే పెన్షన్ల తనిఖీలు అనేవి నిర్వహించబడుతున్నాయండి. ఆల్రెడీ ఫస్ట్ టైం అయిపోయి వారందరికీ కూడా సర్టిఫికేట్లు ఇష్యూ చేశారు. మళ్ళీ ఆ సర్టిఫికేట్లు చాలామంది తీసుకుండి అర్హత లేకుండా కూడా చాలామంది ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం చెప్పింది ఏమని చెప్పిందంటే పెన్షన్లు ఎవరికైతే అర్హత లేదో, సో ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ సంబంధించి అక్టోబర్ నెలకు సంబంధించి సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి ఇచ్చేయండి, ఎవరి పెన్షన్లు కూడా తొలగించద్దు, ఆపొద్దు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందండి. సో దీని కారణం చేత ప్రజెంట్ ఏంటంటే సో వీరందరికీ కూడా ఒక రెండు నెలల పాటు టైం అయితే ఇచ్చారు. టైం ఇచ్చి వారందరికీ కూడా రీటెస్ట్లు చేయండి, మళ్ళీ వారి ఏ అయితే పెన్షన్లు పొందుతున్నారో అప్పీల్ చేసుకున్న వారు వారి యొక్క పెన్షన్లు అనేవి వారికి నిజంగా ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి మళ్ళీ తనిఖీలు అయితే నిర్వహించండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే అధికారులకి అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కానీ ఇంకా మనకి ఆ డేట్ అయితే ప్రకటించలేదండి. మేబీ మనకి ఈ పదిహేను పైన అయితే డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకున్న వారందరికీ సంబంధించి ఇక్కడ మళ్ళీ రీవెరిఫికేషన్లు అయితే జరుగుతాయండి. అలా రీవెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఎవరికి ఏ కేటగిరీ పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ మాత్రమే వారికి అయితే ఇస్తారండి. సో మిగిలిన వారు ఎవరైతే ఇలాగ అర్హత లేకుండా ఉంటారో వాళ్ళు ఆ పెన్షన్లన్నీ కూడా తీసేయడం అయితే జరుగుతుందండి, క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సో ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో ప్రజెంట్ ఇప్పుడు అప్పీల్ చేసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారండి. చాలామంది అర్హత లేదు అందులో, అలాంటి వాళ్ళు కూడా పెన్షన్లు పొందుతున్నారండి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే so forty percent forty percent above ఉన్నవారు పెన్షన్లు ఎవరైతే మెడికల్ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ టెంపరీగా ఉన్న వారి యొక్క పెన్షన్ అనేది డిజబిలిటీ అనేది టెంపరీగా ఉన్న అదేవిధంగా పర్మనెంట్గా ఉన్నా కూడా వారికి అయితే పెన్షన్లు అనేవి ఇచ్చేయాలని చెప్పేసి చెప్పిందండి. అయితే అదే విధంగా చూసుకుంటే కనుక చాలామందికి అయితే పెన్షన్లు అయితే పొందుతున్నారండి. అయితే ఇది ఒకటి మినహాయిస్తే కనుక అసలు ఫార్టీ పర్సెంట్ కూడా లేని వారు అయితే ఉంటారండి. ఇక్కడ ఫార్టీ పర్సెంట్ కూడా రాని వాళ్ళు, ఫార్టీ పర్సెంట్ కూడా లేని వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇక్కడ చూసుకుంటే కనుక సో వారి పెన్షన్లు అయితే క్యాన్సిల్ అవుతాయండి. వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వరండి. వారు ఇప్పుడు అప్పీల్ చేసుకుని ఉన్నారు. సో మళ్ళీ ఇక్కడ సెకండ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ డేటా వస్తుంది. ఆ డేటా ప్రకారం చూస్తే కనుక ఎలిజిబిలిటీ ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇమ్మన్నారండి. మిగతా వారికి అయితే పెన్షన్లు ఇవ్వద్దు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి తప్పకుండా పెన్షన్ అయితే ఇవ్వండి, ఎవరికైతే అర్హత లేదో వారికైతే పెన్షన్ అయితే తొలగించండి అని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే ఉన్నాయండి. సో ఈ విధంగానే ప్రభుత్వం అయితే ఇక్కడ అధికారులు కూడా ఇక్కడ ప్రొడ్యూ మన ఫాలో అప్ చేస్తున్నారు. ప్రజెంట్ ప్రజెంట్ ఏంటంటే ఇంకా డేట్ రాలేదండి. ఎన్టీఆర్ పెన్షన్కి సంబంధించి రివెరిఫికేషన్ సంబంధించి ఇంకా డేట్ రాలేదు, త్వరలో అయితే ఇస్తామని చెప్పారు. సో అవి వచ్చిన తర్వాత ఎవరికి పెన్షన్లు ఇవ్వాలి, ఎవరికి పెన్షన్లు తీసేయాలని చెప్పేసి, ఎవరికి ఏ పెన్షన్ వస్తుందని చెప్పేసి అప్పుడు తెలుస్తుందండి. సో పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చిందని కూడా అది ఇస్తారండి. ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి వృద్ధాప్య పెన్షన్ వచ్చిందండి, అంటే మనకి సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేలు వచ్చిందని కూడా అది ఇస్తారండి. అసలు అర్హతే లేదనుకోండి వారి పెన్షన్లు అనేవి తొలగించడం జరుగుతుందండి, క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే ప్రక్రియ అయితే జరగనుంది, త్వరలో జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పిందండి. సో అసెంబ్లీలో కూడా అడిగారు చాలా వరకు ఏంటంటే ntr bharosa pension సంబంధించి సో మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. మనకి కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తారు. అదేవిధంగా గతంలో చాలామంది పెన్షన్లకు అప్లై చేసుకుని వారందరూ కూడా ఎలిజిబిలిటీ లిస్టులు నేమ్స్ అయితే ఉన్నాయండి, వారి నేమ్స్. సో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రజెంట్ వారి డేటా అంతా కూడా తీశారు. సో ఆ డేటా అంతా కూడా ఉంది ప్రజెంట్. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే కొత్త వారు అప్లై చేసుకుంటున్నారో, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా పాత ఎవరైతే లిస్టులో నేమ్స్ ఉన్నాయో అవి రెండు కూడా మెర్జ్ చేస్తే మొత్తం ఎంతమందికి అయితే ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయాలో అందరికీ కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం సూచిస్తుంది. అయితే ఇప్పుడు కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్తాను. అదేవిధంగా ఎగ్జాక్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచో జరగవచ్చు అని చెప్పేసి కూడా చెప్తాను. సో ముందుగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సామాన్య భద్రతా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సో వారికి వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే సరిపోద్దండి. రాష్ట్ర ప్రభుత్వం న్యూ మార్గదర్శకాల ప్రకారం చూస్తే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్ ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే చేస్తుందండి. న్యూ మార్గదర్శకాల ప్రకారం ఈ రూల్ అయితే వస్తుంది. కాబట్టి ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఏజ్ యాభై ఉండాలి. యాభై దాటినా కూడా వారికి అయితే పెన్షన్ వస్తుంది. అదేవిధంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి వారికి సంబంధించి. వారికి సంబంధించి caste, income, date of birth certificates అని అప్లై చేసుకోండి, అవే ఖచ్చితంగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత సో మీకు సంబంధించి దివ్యాంగులు దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. దాంట్లో forty per forty percent forty percent above అయితే పర్సంటేజ్ అనేది ఉండాలి. అది టెంపరీ ఉన్నా డిజబిలిటీ ఉన్నా కూడా దివ్యా పర్సంటేజ్ అనేది వారి డిజబిలిటీ అనేది ఓకే అండి. అది టెంపరీ ఉన్నా పర్మనెంట్ ఉన్నా తీసుకుంటారు. కానీ ఫార్టీ పర్సెంట్ దాటి ఉండాలని చెప్పేసి అంటున్నారండి. ఫార్టీ పర్సెంట్ దాటి ఉన్న వారికి మెడికల్ పెన్షన్, దివ్యాంగ పెన్షన్ అనేది వర్తిస్తుందండి. కాబట్టి వారు తీసుకున్నటువంటి సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉందో అందులో మట్టికి ఆ పర్సంటేజ్ ఉందా లేదని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక ఆ పర్సంటేజ్ మీకు లేదనుకోండి, మీరు సామాన్య భద్రత పెన్షన్కి ఎలిజిబిలిటీ అవుతే కనుక ఆ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. లేదంటే కనుక సదరం సర్టిఫికేట్ ఎట్టినట్లయితే కనుక ఆ పర్సంటేజ్ ఉంటే కనుక మీకైతే దివ్యాంగ పెన్షన్ అయితే వర్తిస్తుందండి. సో ఈ విధంగా అయితే ఉందండి. ఇక నేను చెప్పినవి ఏంటండి, ఆధార్ కార్డు అండి, వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత caste, income, date of birth certificate అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్లో రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చెక్ చేస్తారండి. ఆ సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ అవుతుందో వారికి సంబంధించి నేమ్స్ అనేవి ఎలిజిబిలిటీ లిస్టులో అయితే వస్తాయండి. ఎవరికైతే సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కంప్లీట్ అవ్వదో అలాంటి వాళ్ళందరూ కూడా ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళిపోతారండి. వారికి ntr bharosa pension అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు, మీరు అప్లై చేసుకున్న తర్వాత చూస్తారండి. సో నేను చాలా స్కీమ్స్లో చెప్తున్నాను, సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకం కావచ్చు, ఏదన్నా రావాలంటే ప్రభుత్వం నుంచి ఆ సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చూస్తారండి. ఇక్కడ ప్రభుత్వం ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, వారందరూ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. మీరు ఇచ్చినటువంటి డేటా ప్రకారం ఆధార్ కార్డు ఇస్తారు, మీరు రేషన్ కార్డు ఇస్తారు, రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో చెక్ చేస్తారు, మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని చెక్ చేస్తారు. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చూడవచ్చు జరుగుతుందండి. అప్లై చేసుకునేటప్పుడు మట్టి కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు ప్రాపర్గా ముందే మీరు సబ్మిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. Caste, income, date of birth certificates కూడా ముందుగానే అప్లై చేసుకునేది పెట్టుకోండి. రీసెంట్గా ఉన్నవి మాత్రమే తీసుకుంటారు, ఓల్డ్ అయితే అక్కడైతే చెల్లవండి, న్యూగా ఉన్నవి. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ ఎవరైతే చూసుకుంటున్నారో, రెడీ చేసుకుంటారో వారందరూ కూడా పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ దాటి ఉండాలి. అది డిజబిలిటీ అనేది పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నా కూడా పర్లేదు, తీసుకుంటారు. కంపల్సరీ పర్సంటేజ్ మట్టికి ఉండవలసి అయితే ఉంటుంది దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకున్న వారికి. సో మెడికల్ పెన్షన్ అనేది ఆరు వేలు, అదేవిధంగా పదిహేను వేలు, పదివేలు, ఈ మూడు కేటగిరీల్లో కూడా వారికి అయితే ఇస్తారు. ఇక సామాన్య భద్రత పెన్షన్కి వస్తే కనుక నాలుగు వేల రూపాయలు అనేది యాభై సంవత్సరాలు దాటిన అందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. త్వరలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఎప్పుడు అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి త్వరలో తీసుకుంటామని చెప్పారు కాబట్టి మేబీ ఈ పదిహేను పైన మనకి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి ఈ పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. ఒక న్యూ పోర్టల్ ప్రత్యేకించి వీరందరూ కూడా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే సో వీరు కొత్తగా న్యూ మార్గదర్శకాలతో వస్తున్నారు కాబట్టి, మార్గదర్శకాలు సపరేట్ కాబట్టి ఒక న్యూ పోర్టల్లో వీరందరూ అప్లికేషన్ కూడా తీసుకుంటారు. అదేవిధంగా గతంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి డేటా, అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు అప్లై చేసుకునే వారి డేటా రెండు కూడా మెర్జ్ చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వారికి ఇస్తారండి ntr bharosa పెన్షన్లు అనేవి. సో ఇది ఫ్రెండ్స్ ntr bharosa pension సంబంధించి ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్. పెన్షన్ సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి జెన్యున్గా మీకైతే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.